ప్రకాశం బ్యారేజ్ లో బోట్లు ఇప్పుడు ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నాయి. ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నా ఏడు రోజుల నుంచి బోట్లు బయటకు రావడం లేదు. ఇప్పుడిప్పుడే ఈ విషయంలో కాస్త ముందడుగులు పడుతున్నాయి. అండర్ వాటర్లో కటింగ్స్ చేసిన తర్వాత వాటిని కదిలించడమే పెద్ద సమస్య అయింది. ఈ విషయంలో అనుభవం ఉన్న అబ్బులు అనే వ్యక్తిని, అతని టీంని విజయవాడ పిలిపించారు. వాళ్ల సహకారం ఇక్కడ కీలకమైంది. నిపుణుల బృందం అక్కడ కష్టపడుతుంది. అసలు ఎందుకు ఆ బోట్లు బయటకు రావడం లేదనే దానిపై బ్యారేజ్ పై అనుభవం ఉన్న నిపుణులు ఓ కీలక విషయం చెప్పారు. ఆ బ్యారేజ్ గేట్ల వెనుక మరో రాతి కట్ట ఉంది. రెండు వేల రెండు మూడు మధ్యలో దాన్ని కట్టారు. భారీ వరదలు నేరుగా ప్రకాశం బ్యారేజ్ తాకకుండా అది రక్షిస్తుంది. ఒక్కో కట్ట టిప్పర్ లోడుకు సమానమైన భారీ రాళ్లతో కట్టారు. ఇబ్రహీంపట్నంలో ఉన్న విద్యుత్ ఉత్పత్తి కేంద్రం పనిచేయాలంటే ఇక్కడ పన్నెండు అడుగుల నీరు నిలబడాలి. అందుకే బ్యారేజ్ గేట్లకు సమానంగా పది నుండి పన్నెండు అడుగుల ఎత్తులో ఈ నిర్మాణం చేపట్టారు. గత ఇరవై ఏళ్లలో అందులో భారీగా బురద ఒండ్రు చేరి ఉంటుందట. గేట్లకి రాతికట్టకి మధ్య చిక్కిన బోట్లు బయటకు రావడంలో అందుకే ఈ సమస్యలు వస్తున్నాయంటున్నారు నిపుణులు.